Hi hello viewers, welcome to Aakasham news. Palakurthi M L A ఉన్నారు కదా యశస్విని రెడ్డి, ఆవిడ బొమ్మ గీసి ఇచ్చారంట ఒక అభిమాని. అసలు ఏంటో చూద్దాం. పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డిపై కార్యకర్త అభిమానం, రక్తంతో ఫోటో గీసి బహుమానం అంట. రక్తంతో ఫోటో గీసి బహుమానం అంట. ఒక కార్యకర్త ఆవిడ మీద ఉన్న అభిమానంతో రక్తంతో ఒక బొమ్మ తయారు చేసి ఇచ్చారంట గీసి. తెలంగాణలో అతి పిన్న వయసులో ఎమ్మెల్యేగా యశస్విని రెడ్డిపై ఒక కాంగ్రెస్ కార్యకర్త వినూత్నంగా అభిమానాన్ని చాటి చెప్పారు. నాయకుల కోసం రక్తం చిందించే కార్యకర్తలు ఉంటారు ఉంటారని సినిమాల్లో అప్పుడప్పుడు డైలాగులు వినిపిస్తుంటాయి. వాటిని నిజం చేస్తూ తన రక్తంతో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి చిత్రపటాన్ని చిత్రీకరించారు చిత్రీకరించారు. ఇదిగోండి ఈ కార్యకర్త అంట యశస్విని రెడ్డి ఉన్నారు కదా, ఈవిడ అభిమానాన్ని రక్తంతో చిందించేశారు. నాకు అర్థం కాదు, ఇదేం ఫ్యాన్ పిచ్చరా బాబు మీకు. ఏంటి, ఏ రోజైనా మీ ఇంట్లో కానీ, మిమ్మల్ని కనీ పెంచిన తల్లిదండ్రులు కానీ, మీకు స్ఫూర్తిగా నిలిచిన గురువులు కానీ ఏ రోజైనా వాళ్ళ కోసం ఇలాంటివి చేశారా? వీళ్ళ గురించి చేశారు, వీళ్ళు మన సేవకులబ్బా, వీళ్ళు మనకేం పెద్ద తోపు తురుముకాలు కాదు. నాకు అర్థం కాదు. అభిమానం చాటలు, అభిమానం వెర్రితలలేసిన ఫ్యాన్స్ అంటారు వీళ్ళనే. రక్తంతో బొమ్మ గీసి ఇచ్చాడంట. వాటిని నిజం చేస్తూ తన రక్తంతో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి చిత్రపటాన్ని చిత్రీకరించి ఆ చిత్రపటాన్ని ఎమ్మెల్యేకి బహుకరించారు. అయితే వినూత్న బహుమానం ఇచ్చిన కార్యకర్త ప్రస్తుతం కాంగ్రెస్ సోషల్ మీడియాలో పనిచేస్తున్నట్లు సమాచారం. కాంగ్రెస్ సోషల్ మీడియాలో వర్క్ చేస్తున్నట్టు ఈ వ్యక్తి. సో యశస్విని రెడ్డి గారు ఈవిడ వీడి ఫోటోని రక్తంతో గీసి ఇచ్చాడంట. ఇదేంటి తన రక్తంతో అభిమానం ఎర్రితలలు వేసిన ఫ్యాన్స్ అంటారు దీన్ని. రియల్ గా కూడా అలాంటి కార్యకర్తలు ఉన్నారు. అయితే రక్తం చిందించాలంటే ఒక్కరినొక్కరు కొట్టుకోవడమే, తలలు పగలగొట్టడమే, కత్తులు పట్టుకుని నరుక్కోవడమే అనుకున్నారు. తన రక్తంలో కూడా అభిమాన నేతల ఫోటోలు చిత్రీకరించి బహుమానంగా ఇచ్చిన తన అభిమానం చాటుకునే కార్యకర్తలు కూడా ఉన్నారు. అయితే ఈ వార్త చదివేసేయండి. తెలుసు కదా, జనగాం జిల్లా దేవరపల్లి మండలానికి చెందిన అశోక్ సోషల్ మీడియాలో వర్క్ చేస్తున్నాడంట ఆయన. సో ఆయన అభిమానాన్ని చాటుకుని యశస్విని రెడ్డి ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో పాలకుర్తి నుంచి, ఆవిడ అంటే అభిమానం అని చెప్పి రక్తం చిందించి ఆయన రక్తంతో ఫోటో గీసి ఆవిడకి బహుకరించారంట. సహజంగా ఇప్పుడు కార్యకర్తలు ఎలా ఉంటారు, కింద మీద కొట్టుకొని తలలు పగలు కొట్టుకున్నారు, హడావడి చేసి నానా హంగామాలు ఉంటారు, పైన నాయకులు మంచిగా ఉంటారు. బట్ ఈ కార్యకర్త మాత్రం తన రక్తాన్ని అలా పెట్టి చేశారంటే ఇది ఒక ఇతను కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి అంట, సోషల్ మీడియా వర్కర్. సో ఇది ఒక చర్చనీయాంశం, హాట్ టాపిక్ తెలంగాణ రాష్ట్రంలో అయింది. ఒకటి చెప్తాను, ఏదైనా అభిమానం అభిమానంలా ఉంచండి. అభిమానం వెరితలలేస్తే ప్రాణాల మీదకి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఏ పార్టీలో ఉన్న కార్యకర్తలైనా సరే ఇలా రక్తంతో గీసేయడం అంటే అబ్బా నాకు అర్థం కాదు. నువ్వు పోతే నీ పరిస్థితి ఏంటి, నీ కుటుంబం పరిస్థితి ఏంటి? ఎమ్మెల్యే ఎమ్మెల్యే మంచిగానే ఉంటాడు, కొంచెం ఆలోచించండి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.